Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందు ఈ 3850 క్యూసెక్కుల ప్రకారం 120 రోజులు ప్రవాహం ఉంటే మనం 40 టీఎంసీ తెచ్చుకోవచ్చు. కానీ ఈరోజు అన్ని రోజులు ప్రవాహం ఉంటుందనేటువంటిది కూడా నమ్మకం లేనటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఈలోగా మనం హంద్రీ నీవా నుంచి అదనంగా వీటీ ప్రాజెక్టుకు నీళ్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం, అప్పర్ పెన్నార్ ప్రాజెక్టుకు నీళ్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం, మరో 60 చెరువులకు నీళ్లు ఇవ్వాలని చెప్పి మనం నిర్ణయించుకున్నాం. ఈరోజు కియా లాంటి ఫ్యాక్టరీలకు నీళ్లు ఇవ్వడానికి మనం ఓకే చేశాం. అదేవిధంగా కర్నూలు జిల్లాలో కర్నూలు పట్టణానికి తాగునీటి కోసం గాజులదిన్నె ప్రాజెక్టు కూడా 3 టీఎంసీల నీళ్లు హంద్రీ నీవా ద్వారా ఇవ్వాలని చెప్పి మనం అందరం కూడా అంగీకరించడం జరిగింది. వీటితో పాటు ఇప్పుడు గుంతకల్లు, వజ్రకరూరు మండలాల్లో ఉన్నటువంటి చెరువులకు కూడా టెండర్స్ కూడా పిలవడం జరిగింది మనం హంద్రీ నీవా నీళ్లు ఇవ్వడానికి. వీటన్నిటికి కలిపితే ఇప్పుడు 40 టీఎంసీలు కాదు, 65 టీఎంసీలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. 65 టీఎంసీల నీళ్లు తీసుకురావాలంటే మనం 6300 క్యూసెక్తో కాలువ తీస్తే 120 రోజుల్లో తీసుకురావచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేపు చూడడానికి వస్తున్నటువంటి 3850 క్యూసెక్స్ల ప్రవాహ సామర్థ్యంతో కాలువ నిర్మిస్తే 196 రోజులు పడుతుందన్నమాట ఈ 65 టీఎంసీల నీళ్లు తేవడానికి. అందుకనే ప్రారంభం నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు 6300 క్యూసెక్స్ను పెంచుతూ జగన్మోహన్ రెడ్డి గారు 6018 కోట్లతో స్టార్ట్ చేయడానికి అవసరమైన జీవోల్ని వాటన్నిటిని ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది మీరు? ఈరోజు ఏకైక ఇప్పుడు అనేక కమిషన్లు, కమిటీలు చెప్పింది ఏమంటే అనంతపురం జిల్లాలో మాయిశ్చర్ కానీ, లేకపోతే ఫారెస్టేషన్ కానీ, లేకపోతే అండర్ గ్రౌండ్ వాటర్ కానీ, వర్షపాతం కానీ ఇవన్నీ చూసినప్పుడు వేరే ప్రత్యామ్నాయమే లేదు. నదీ జలాలు అత్యధికంగా ప్రవహింపజేయడం తప్ప మరో మార్గం లేదు అనంతపురం జిల్లాకు. ఈరోజు ఎంఎస్ఎంఈలు అంటారు, ఇంకా ఏవేవో చెప్తుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కానీ అవన్నీ కూడా మనం చూసాం, ఎంఎస్ఎంఈలు ఇవన్నీ కూడా వనరులు లేకుండా అవి సస్టైన్ కావన్నమాట. అందుకనే నీళ్ళే ఏకైక మార్గం. నీళ్ళు అత్యధికంగా తరలించండి. ఈరోజు దీంతో పాటు హంద్రీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 2300 క్యూసెక్కులు పెంచుతూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చినటువంటి జీవోలను వాటన్నింటినీ కూడా రద్దు చేసి కేవలం 3850 క్యూసెక్స్ మాత్రమే కుదించి టెండర్స్.